హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. క్రమశిక్షణ కలిగిన ప్రధానమంత్రి, పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు వరకు సుస్థిరమైన పరిపాలన అందించినటువంటి వ్యక్తి, కుంటుపడిన భారత ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టిన మహానుభావుడు pv narasimha rao గారు. అలాంటి వ్యక్తి చనిపోతే పార్థివ దేహాన్ని congress party ఆఫీసులో కూడా రానివ్వలేదు నాటి sonia gandhi. ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ఒక్కసారి ఆయన జీవిత విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Telangana లోని వరంగల్ జిల్లా నర్సంపేట మండలం లక్నేపల్లి గ్రామంలో పంతొమ్మిది వందల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఎనిమిదిన రుక్నాబాయి సీతారామారావు దంపతులకు జన్మించారు pv narasimha rao. వరంగల్లోనే ప్రాథమిక విద్య కూడా పూర్తి చేశారు. ఆ తర్వాత పాములపర్తి రంగారావు, రుక్మిణి అనే దంపతులు ఈయన్ని దత్తత తీసుకున్నారు. అలా పాములపర్తిగా ఆయన ఇంటి పేరు మారిపోయింది. అప్పటి నుంచి పాములపర్తి వెంకట నరసింహారావు అని పిలిచేవారు. దాన్నే మనం షార్ట్కట్ చేసి pv narasimha rao గారు అంటున్నాం. ఎల్ఎల్బి పూర్తి చేసిన ఆయన పంతొమ్మిది వందల యాభై ఒకటిలో భారత కాంగ్రెస్ పార్టీలో సభ్యుడిగా చేరారు. కరీంనగర్లోని మంథని నియోజకవర్గం నుండి పంతొమ్మిది వందల యాభై ఏడులో ఎమ్మెల్యేగా గెలిచారు. నాలుగు సార్లు అదే నియోజకవర్గం నుండి గెలిచి అరవై రెండులో సమాచార శాఖ మంత్రి అయ్యారు. తర్వాత అనేక మంత్రి పదవులు చేపట్టారు. బ్రాహ్మణ కులంలో జన్మించిన ఆయనకి కులం ఏనాడు సపోర్ట్ చేయలేదు. అయినా రాష్ట్ర రాజకీయాల్లో, దేశ రాజకీయాల్లో తనదైన ముద్ర వేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ముఖ్యమంత్రి పదవి చేపట్టారు. రాష్ట్రపతి పాలన విధించి కాంగ్రెస్ ఆయన ముఖ్యమంత్రి పదవిని పక్కన పెట్టేసింది. ఎందుకంటే పూర్తిగా గాంధీ ఫ్యామిలీతో ముడిపడి ఉంది congress party. congress party అలాగే గాంధీ ఫ్యామిలీ ప్రమేయం లేకుండా కూడా నరసింహారావు రాజకీయాలు చేయగలడు అని ఆనాటి కాంగ్రెస్ దురంధరులు కుట్రపూరిత ఆలోచనలు చేసి ఆయన్ని రాజకీయాలకి దూరం చేసే ప్రయత్నం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఎలక్షన్స్లో congress party గెలిచింది. కానీ రాజీవ్ గాంధీని ఎవరో హత్య చేయించారు. పీఎంగా దేశాన్ని ఏలేదెవరు? రాజీవ్ గాంధీ భార్య sonia gandhi ఉంది కదా అంటే ఆవిడ అర్హురాలు కాదు. ఎందుకంటే ఆవిడ ఇటలీకి చెందిన ఆమె. మన రాజ్యాంగం ప్రకారం దేశ ప్రధాని కావాలి అంటే మన దేశ పౌరులై ఉండాలి. పీఎం క్యాండిడేట్ లేకపోవడంతో అప్పటికే pv narasimha rao గారు మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్, కాంగ్రెస్కి నమ్మిన బంటు కావడంతో ఆయన్ని ప్రధాని చేశారు. పేరుకు మాత్రమే ఆయన ప్రధాని, కార్యకలాపాలన్నీ కాంగ్రెస్ ఆఫీసు నుంచే నడిపేవారు. ఎంతలా అంటే హిందువులు సిక్కులను ఊచకోత కోసినప్పుడు ఆపే హక్కు కూడా pv narasimha rao గారికి లేదు. అలాగే భోపాల్ గ్యాస్ లీకేజ్ అప్పుడు ఐదు వేల మంది చనిపోతే దానికి సంబంధించిన వాళ్ళని అరెస్ట్ చేయించడానికి కూడా pv narasimha rao గారికి రైట్స్ లేవు. అంతలా congress party తన కార్యకలాపాలని దేశంలో నిర్వహించేది. వీటన్నిటికీ కారణం ఏంటంటే pv narasimha rao గారిని పీఎంని చేయడం సోనియా గాంధీకి ఇష్టం లేదు. శంకర్ దయాళ్ శర్మని పీఎంని చేయాలని ఆవిడ ఆలోచన. కానీ శర్మ గారు దానికి ఒప్పుకోలేదు. వయసు రీత్యా నేను దేశానికి న్యాయం చేయలేను, ఈ వయసులో దేశానికి సేవ చేయలేనని, దానికి సరైన వ్యక్తి నరసింహారావు గారేనని ఆయన కూడా పివి నరసింహారావునే ప్రతిపాదించారు. ఈ విధంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు వరకు ప్రధానిగా దేశానికి సేవలు అందించారు ఆయన. అసలు sonia gandhi pv narasimha rao గారిని అంతలా వ్యతిరేకించడానికి కొన్ని కారణాలు ఏమైనా ఉండొచ్చా అంటే, ఒకటి, ఆయన పేరుకు మాత్రమే కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి, బీజేపీని సపోర్ట్ చేస్తారు అని చెప్పి అప్పట్లో మాట్లాడుకునేవారు. ఇంకో విషయం ఏంటంటే ఆయన తెలుగువాడు కావడం వల్ల కూడా sonia gandhi లైక్ చేసేది కాదు అని చాలామంది అనుకునేవారు. అయితే అప్పటి వరకు ఒక రాజకీయం నడిస్తే ఆయన చనిపోయిన క్షణాల్లో పార్టీ నేతలు మరియు sonia gandhi ప్రవర్తించిన తీరు ఈనాటికి దేశం మర్చిపోదు. దేశ ప్రధాని చనిపోతే పార్థివ దేహాన్ని congress party ఆఫీసులో కూడా రానివ్వలేదు నాటి sonia gandhi. సాధారణంగా ప్రధానుల అంత్యక్రియలు ఢిల్లీలో చాలా ఘనంగా జరుపు pv narasimha rao కుటుంబ సభ్యులు కూడా అలా జరపమని కాంగ్రెస్ పార్టీని కోరారు. అయినా congress party sonia gandhi అంగీకరించలేదు. అందువల్ల ఆయన పార్థివ దేహాన్ని హైదరాబాద్ తీసుకొచ్చి అంత్యక్రియలు జరిపారు. దేశ ప్రధానిగా పనిచేసిన వ్యక్తికి ఢిల్లీలోనే అధికార లాంఛనాలతో అంత్యక్రియలు జరపాల్సింది పోయి పార్థివ దేహాన్ని హైదరాబాద్ పంపించి అవమానించారు. ఆ కుట్రలో చాలామంది వ్యక్తులు భాగమయ్యారు. నాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి కూడా ఇందులో హస్తం ఉందట. అలాగే కేంద్ర హోంమంత్రి శివరాజ్ పాటిల్ కూడా దీనిలో భాగమయ్యారు. అలా వీరందరి ఒత్తిడి చేత ఆయన భౌతిక గాయాన్ని హైదరాబాద్కు తరలించారు. ప్రధాని అంటే దేశంలోని ఏ ప్రాంతానికి పరిమితం కాదని, దేశం మొత్తం ఆయన సొంతిల్లు అనే విషయాన్ని కూడా మర్చిపోయింది congress party. పైగా హైదరాబాద్లోనే చేస్తే బాగుంటుందని చెప్పి సలహాలు కూడా ఇచ్చారట వారి కుటుంబ సభ్యులకి. బెదిరించో, భయపెట్టో, బతిమాలో హైదరాబాద్లోనే ఆయన అంత్యక్రియలు నిర్వహించారు. అలా ఒక దేశ ప్రధాని చరిత్రని ప్రపంచానికి తెలియకుండా కనుమరుగు చేసే ప్రయత్నం చేసింది congress party, congress party నేతలు. ఈరోజు pv narasimha rao గారి జయంతి. అలాంటి గొప్ప వ్యక్తికి, అందులోనూ మన తెలుగు వ్యక్తి ప్రధానిగా దేశాన్ని పరిపాలించడం అంటే సాధారణమైన విషయం కాదు. అది మనం అందరం ఎంతో గర్వించదగిన విషయం. అలాంటి వ్యక్తి చరిత్ర ప్రపంచానికి తెలియకుండా చేయాలని చూసిన కాంగ్రెస్ కుట్రలు, కాంగ్రెస్ నేతలు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. మరి ఈరోజు మరి ఈరోజు pv narasimha rao గారి జయంతి సందర్భంగా ఆయనకి నమస్కరిస్తూ ఘన నివాళులు అర్పిస్తోంది SunBurn Studios. మరి pv narasimha rao గారి మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.